గొంతులో ఇరుక్కున్న చిన్న చికెను ఎముక కారణంగా ప్రాణ పరిస్థితిలో చేరుకున్న అరవై ఐదేళ్ల ఉద్దురాలని నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో వైద్యులు అత్యాధునిక సాంకేతికతో విజయవంతంగా చికిత్స చేసి ప్రాణాలు కాపాడారు నా నమస్కారాలు నేను డాక్టర్ నాగేంద్ర కడప ఈఎన్టి సర్జన్ అండ్ హెడనెక్ ఆంకాలజిస్ట్ మనం రీసెంట్గా ఒక కేస్ చేయడం జరిగింది దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాము అరవై ఐదు సంవత్సరాల వయసు గల కోటమ్మ అనే ఆమె కావలి వాస్తవ్యులు తను చికెన్ బోన్ తింటూ అది గొంతులో ఇరుక్కోగా కావలిలో లోకల్ హాస్పిటల్లో ఇనిషియల్గా ఆ బోన్ తీసివేయడం జరిగింది తర్వాత ఆ తీసివేసిన తర్వాత అన్నవాహిక పైభాగంలో అక్కడ చీమంతా చేరి సరైన యాంటీబయాటిక్స్ అవి వాడకపోవటం వల్ల ఆ పొరల లోపల భాగంలో చిల్లు పడి ఆ చీమంతా మెడంతా విస్తరించి కంప్లీట్గా రైట్ సైడు లెఫ్ట్ సైడు భాగం కూడా విస్తరించి తీవ్రమైనటువంటి గొంతు నొప్పి మరియు శ్వాసలో ఇబ్బంది దాంతోపాటి ఆహార పానీయాలు కంప్లీట్గా తీసుకోలేని పరిస్థితుల్లో మెడికల్ హాస్పిటల్కి సంప్రదించగా దాని యొక్క పరిస్థితిని ఇన్షి ఇన్షియల్గా అంతా వివరించి మనము మనకున్నటువంటి అత్యాధునికమైనటువంటి పరికరాలతో ఎండోస్కోపీ చేసి లోపల ఎండోస్కోపిక్ మ్యూకోజల్ డిసెక్షన్ అండ్ ఎండోవాక్ థెరపీ ద్వారా ఆ చిల్లుని ట్రీట్మెంట్ తీసుకుంటూ మెడభాగంలో చిన్న ఘాటు పెట్టి ఆ చీమునంతా బయటికి తీసి రెగ్యులర్ నెక్ డ్రెస్సింగ్లు చేసుకొని ఫీడింగ్ కోసం ఫీడింగ్ జజనాష్టమే సపరేట్గా చేసుకొని దానికి విజయవంతంగా ట్రీట్మెంట్ చేయగలిగాము ఇప్పుడు మన పేషెంట్ కూడా పక్కనే ఉన్నారు తను కూడా తన యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటారు దీనికి మన ప్రముఖ మెడికల్ గ్యాస్ట్రాంటాలజిస్ట్ మనోజ్ కుమార్ గారు అదేవిధంగా మన చీఫ్ అనస్థిస్ రంగనాథ్ సారు కూడా సహకరించి వీళ్ళందరూ సహకారంతో అదేవిధంగా మేనేజ్మెంట్ రంజిత్ రెడ్డి గారు సెంటర్ హెడ్ లావణ్య మేడం యొక్క సహకారంతో కూడా ఇవంతా విజయవంతంగా పూర్తి చేయగలిగాము కాబట్టి ఇటువంటి సమస్యలని ఏమన్నా ఉంటే మెడికవర్ని సంప్రదించి వీటికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ని తీసుకోగలవాలని విన్నవించుకుంటున్నాను థ్యాంక్ యూ ఎస్ట్రాంటాలజిస్ట్ ఈ పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు గొంతు చాలా ఇబ్బందికరంగా ఉన్నది గొంతు వాపుతో ఉన్నది మనం ఎండోస్కోపీ చేస్తే అన్నవాహికలో పొరల మధ్య చీము చేరుకోండి ఆ చీము చిన్న చిన్న రంధ్రాలతో నెక్ కమ్యూనికేట్ అయ్యి నెక్లో అంతా చీమంతా చేరుకోండి ఎండోస్కోపీ ద్వారా మ్యూకోజల్ డైసెక్షన్ అంటారు అది చేసి ఆ అంతా తీయడం జరిగింది దాని ద్వారా ఈ చీమ్ అనేది బయటికి రాకోకుండా యాంటీబయాటిక్స్ ఇవ్వడం తర్వాత రికవర్ అవ్వడం జరిగింది మనోజ్ కుమార్ నమస్తే సార్ నేను ఒక కావాలి మాది కావాలైతే ఇప్పుడు వెళ్ళి ఒక నెల అయింది నాకు ఇది వచ్చి ఏముకు ఆ ఎముకు అన్నం తింటున్నాను నేను అంటూ అన్నం తింటున్న దానికి ఆ ఎముకు లోపల పడిపోయి ఈ రంధ్రంలో పడిపోయి రాల రాకపోయిన తర్వాత అప్పటికి నేను అన్నం మింగాను ఒక అరిటికాయ మింగాను ఏది మింగినా లోపల పోవాలా బయటకు పోలే బయటకు పోలు తీసుకుపోయారు సార్ కాయలు చేసుకున్న తర్వాత వాళ్ళు మూడు పైపులు పెట్టి మాములుగా గొంతులేటి అటు ఇటు అటు ఇటు లాగారు సార్ లాగిన తర్వాత కనీసం మూడోసారి కావాలా అంత పొడుగు నొచ్చింది అంత పొడుగు నచ్చిన తర్వాత అది తీసి తగ్గిపోయిందని చెప్పారు తగ్గిపోయింది దాడా రంధ్రం పడిపోయింది రంధ్రం పోయిన తర్వాత ఒక వారం మూడు రోజులు నాలుగు రోజులు దాటి తర్వాత వాసుకొచ్చింది వాసు వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ తీసుకోకపోయి మళ్ళీ ఈ గబాగన్న కట్ చేసుకపోతే అర్జెంటుగా పోల లేకపోతే చనిపోవాలి అని చెప్పారు అని చెప్పారు అప్పుడు అప్పుడు అర్జెంటుగా ఈసారికి నైజర్ కడుపు చేసుకొచ్చారు నన్ను చేసుకొచ్చిన తర్వాత ఈ రోజు రెండు రోజులకొకసారి దివాసనం చేసారు శుభ్రంగా చేసి ఆ చీమంతా తీసేసి మొత్తం రసిక అంతా పెట్టేసేసారు మొత్తం లైన్ చేసి శుద్ధంగా చేసి ఇప్పుడు కొంచెం బాగా తగ్గించారు నాకు కొంచెం తగ్గింది మేడం వాళ్ళు ఇద్దరు కూడా మంచిగా సార్ సార్ వాళ్ళు పడి సార్ బతికి చచ్చిపోయిన దాన్ని బతికిచ్చాడు సార్